మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి నెలా వచ్చే ఏకాదశి రోజున శ్రీహరిని పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరతాయని పండితులు అంటున్నారు. ఈ పుష్యమాసంలో గురువారం ఏకాదశి రోజున అంటే షట్తిల ఏకాదశి రోజున ప్రత్యేకంగా ఇలా స్నానం చేస్తే భోగభాగ్యాలు కలిగి మీరు అనుకున్న ప్రతి పని నెరవేరుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఎలా స్నానం చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. స్నానం ఒక ఔషధం లాంటిది. ముఖ్యంగా సూర్యోదయానికి పూర్వం స్నానం చేయటం వలన శరీరం, మనసు పరిశుద్ధం అవుతాయి. ఉత్సాహం, చురుకుదనం కలుగుతుంది. ప్రకృతిలో జరిగే అనేక రసాయనిక క్రియల వలన శారీరక, మానసిక ఆరోగ్యం లభిస్తుంది. సూర్యకిరణాలలో కొన్ని రకాల జబ్బులను నివారించగల శక్తి ఉండటంతో ఆ కిరణాలు సోకిన నదులు, బావులు, చెరువులు మొదలైన జలాలకు కూడా ఆ శక్తి లభిస్తుంది. అందువలన ప్రత్యేకమైన ఈ షట్తిల ఏకాదశి రోజున నదీ స్నానం చేయాలని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే కొంతమందికి నదీ స్నానం చేయటం కుదరకపోవచ్చు. అలాంటి వారు కొన్ని పద్ధతులను అనుసరించి ఈ రోజున స్నానం చేయటం వలన జీవితంలో దేనికి తిరిగే ఉండదని పెద్దలు చెప్తున్నారు. అది ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్నానం చేసే నీళ్ళల్లో పిడికెడు ఉప్పు మరియు కొద్దిగా నువ్వులను వేసి స్నానం చేస్తే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. జుట్టు రాలటం తగ్గుతుంది. ఆడవారు తలస్నానం చేసేటప్పుడు ముందు కొద్దిగా పాలు, పెరుగును తలకు రాసుకొని స్నానం చేస్తే lakshmi anugraham కలుగుతుంది. సుమంగళి యోగం కలుగుతుంది. మగవారు కూడా స్నానం చేసే నీటిలో కొన్ని చుక్కల పాలు, పెరుగు, నెయ్యి వేసుకుని స్నానం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి, మీరు చేసిన ప్రతి పనిలో విజయం మీ సొంతమవుతుంది. ఈ రోజున ప్రత్యేకంగా ఆడవారు శ్రీగంధ తైలంను నీటిలో వేసుకుని స్నానం చేసి విష్ణు సహస్రనామం లేదా విష్ణు అష్టోత్తరం పారాయణం చేస్తే మీ పూజా ఫలితం రెట్టింపవుతుంది. కావున మీరు కూడా ఈ రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా స్నానం చేయటం వలన అందం, ఆరోగ్యం, అన్నింటా విజయం, సుమంగళి యోగం, ఐశ్వర్య ప్రాప్తి కలిగి తీరతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.